Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి bagara rice. బగారా రైస్ని మీరు ఎన్నోసార్లు చేసుకుని ఉంటారండి, కానీ అందులో కొన్ని వెజిటేబుల్ యాడ్ చేసి చేసుకున్నట్లయితే మరింత రుచిగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చూపించినట్లు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. bagara rice అంటే ఇష్టపడని వారికి కూడా చాలా ఇష్టంగా టేస్టీగా తినేస్తారు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఈ bagara rice రెడీ చేసుకోవడానికి ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్ వరకు నూనె పోయాలి. ఇందులోనే రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. రెండు అంగుళాల చెక్క, ఒకటి బిర్యానీ పువ్వు అండి, దీన్ని స్టార్ ఫ్లవర్ అని కూడా అంటారు. అలాగే రెండు యాలకులు, ఒకటి మరాఠీ మొగ్గ, కొంచెం జాపత్రి, మూడు నాలుగు లవంగాలు, కొంచెం బండ పువ్వు, ఇదేనండి స్టోన్ ఫ్లవర్ అంటారు. ఇది వేసిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు సాజీర వేసుకోవాలి. ఈ మసాలా దినుసుల్ని కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి, వీలైనంత సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే బిర్యానీ ఆకుని ఒక రెండు తుంచి వేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక గుప్పెడన్ని ఎండు బఠానీలని నానబెట్టుకొని వేసుకోవాలి. ఇవి నైట్ నానబెట్టానండి. బఠానీ వేసిన తర్వాత ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు క్యారెట్లని సన్నగా పొడవుగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక రెండు బంగాళదుంపల్ని పెద్ద సైజు ముక్కలుగా తరిగి వేసుకోవాలి. క్యారెట్, బంగాళదుంప, పచ్చి బఠానీ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలాగే బాగా పండిన ఒక పెద్ద సైజు టమాటాని సన్నగా పొడుగుగా తరిగి వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని గిన్నెపై మూత పెట్టి ఇవన్నీ కూడా సాఫ్ట్గా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టమాటా కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అన్నిటిని కూడా ఆయిల్లో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పడాన్ని పుదీనా ఆకుల్ని వేసుకొని పుదీనా కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ బగారా రైస్ని నేను నార్మల్ రైస్ తోటే చేసుకుంటున్నానండి. ఇది చేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ని బాగా కడిగి నానబెట్టుకోవాలి. రెండున్నర గ్లాసుల వరకు రైస్ని ఇలా కడిగి ముందే నానబెట్టి పెట్టుకున్నాను.
ఇంకొక పక్కన వెజిటేబుల్స్ని ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇందులో ఎసరు పోసుకోవాలి. తీసుకున్న రెండున్నర చిన్న గ్లాసుల రైస్కి ఐదు గ్లాసుల వరకు నీళ్ళని పోయాలి. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల చొప్పున నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ ఐదు చిన్న గ్లాసుల వరకు నీళ్లు పోసానండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇంకొక పక్కన రైస్ నానబెట్టుకున్నాం కదా, ఈ రైస్లో నుండి నీళ్ళనన్నీ కూడా వంపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఎసర్ని బాగా మరిగించుకోవాలి. ఎసరు మరిగేటప్పుడు ఇందులో బియ్యం వేసుకోవాలి. నీళ్ళు లేకుండా ఈ బియ్యాన్ని ఇందులో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని గిన్నెపై మూత పెట్టి దీన్ని ఎసరంతా కూడా ఇంకేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ అన్నం ఉడికిపోయింది. ఇంకొంచెం ఎసరు ఉందండి. ఈ ఎసరంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఇలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసి దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. గుమగుమల వాసన వస్తూ మనకి ఎంతో రుచిగా ఉండే bagara rice అయితే రెడీ అయిపోయింది. మనకి పెళ్ళిళ్ళల్లో ఏవైనా ఫంక్షన్లలో వడ్డించే bagara rice ఎంత రుచిగా టేస్టీగా ఉంటుందో అంతకంటే రుచిగా ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇలా కనుక చేసి పెట్టినట్లయితే పిల్లలు కానీ పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా తినేస్తారు. ఇప్పుడు ఈ రైస్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన గ్రేవీ కర్రీతో సర్వ్ చేసుకోవడమే. చూడండి, నేను ఇక్కడ బంగాళదుంప క్యారెట్ తోటి ఒక మంచి కుర్మా రెసిపీని చేశానండి. ఇది ముందు వీడియోలలో పోస్ట్ చేశానండి. ఈ గ్రేవీ కర్రీ అనేది పూరీలోకి, చపాతీ, ఇలా బగారా రైస్లోకి, వెజ్ రైస్లోకి, ఎందులోకైనా సరే చాలా రుచిగా ఉంటుందండి. ఆల్ ఇన్ వన్ కర్రీ అని చెప్పుకోవచ్చు. సూపర్ కాంబినేషన్ అండి ఈ రెండింటి కాంబినేషన్. ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే కమ్మని వెజిటేబుల్ bagara rice అయితే రెడీ అయిపోయింది. మీరు ఈ bagara rice రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకే ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.